ప్రపంచంలోనే అతి పెద్ద ప్రజాస్వామ్యాన్ని కాంగ్రెస్ పార్టీ ఈరోజు అపహాస్యం చేసింది. 120 కోట్ల మంది సాక్షిగా ప్రసార మాధ్యమాలను ఆపి రాజ్యాంగాన్ని ఉల్లంఘించి తెలంగాణ బిల్లుని ఆమోదింపజేసుకోవటం అత్యంత దుర్మార్గమైన చర్య అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. స్వతంత్ర భారతదేశ చరిత్రలో ఈ పరిణామం అత్యంత హేయం, దుర్మార్గం అని చెప్పటంలో ఏమాత్రం సంశయం లేదు. ఇదంతా కూడా సీమాంధ్రకు చెందినటువంటి పనికి మాలినటువంటి ఎంపీలు, కేంద్ర మంత్రులు చేతగానితనం వల్లే ఈరోజు ఇది జరిగిందని చెప్పేసి ఎంతో ఆవేదనాభరితంగా మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను. తెలుగు ప్రజలందరూ కూడా ఈ పరిణామాలను గుర్తుంచుకుంటారు, మీ అందరికి కూడా తగిన బుద్ధి చెబుతారని చెప్పడంలో ఏమాత్రం సంశయం లేదు.
సోనియా గాంధీని తెలుగు ప్రజలందరూ సొంత ఆడపడుచులాగా ఆదరించి రెండుసార్లు అధికారం కట్టబెడితే ఇవాళ ఏమో చీకటి రాజకీయాలు చేసి చీకట్లో పార్లమెంట్లో బిల్లును ఆమోదింపు చేసుకోవటం చూస్తుంటే ఇది ఎంత దురదృష్టకరమైన పరిణామం ప్రజాస్వామ్యానికి ఈరోజు ప్రజలందరూ గమనించాలి. కాంగ్రెస్ పెద్దలందరూ ఇవాళ తాలిబాన్లాగా వ్యవహరించి ఇవాళ తెలంగాణ బిల్లును ఆమోదింపు చేసుకోవటం చూస్తుంటే ఇది ప్రజాస్వామ్యానికే తీరని మచ్చ. దీన్ని బ్లాక్ డేగా గుర్తించి తెలుగు ప్రజలందరూ గుర్తుంచుకొని కాంగ్రెస్కి సీమాంధ్రలో శాశ్వత సమాధి కట్టాలని చెప్పేసి మేమందరం పిలుపునిస్తున్నాము.
దుర్మార్గమైన కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో ప్రజాస్వామ్యం ఈరోజు అవాసు పాలయ్యింది. మొట్టమొదటిసారి కాదు ఇది. ఇందిరాగాంధీ పరిపాలనలో కూడా ఎమర్జెన్సీని డిక్లేర్ చేసి ఏ విధంగా అయితే ఆవిడ రాజ్యాంగాన్ని, దేశ ప్రజల్ని అవమానపరిచే విధంగా వ్యవహరించిందో అదే రీతిలో ఈరోజు మరొకసారి సోనియా గాంధీ కూడా ఎమర్జెన్సీని ఈరోజు డిక్లేర్ చేసే విధంగా వ్యవహరించారు. అన్ని మీడియా ఛానల్ని, లోక్సభలో ఉన్న మీడియా ఛానల్స్ని కూడా ఆఫ్ చేయించి మరి దేశ ప్రజల్ని, అన్ని పార్టీ ప్రతినిధుల్ని కూడా ఈరోజు చీకట్లో నెట్టేసే విధంగా ఆవిడ వ్యవహరించారు. ఇది రాజ్యాంగ విరుద్ధం. ఇదే రీతిలో చూస్తే ప్రధాని మంత్రి మన్మోహన్ సింగ్ గారు, సోనియా గాంధీ సిగ్గుతో తలదించుకోవాల్సిన అవసరం ఈరోజు ఉంది. ప్రజలందరూ కూడా ఈరోజు ఈ ముసలి కాంగ్రెస్ పార్టీని ఎట్టి పరిస్థితిలో కూడా సమాధి చేయడానికి ముందుకు రావాలి. మనం వచ్చే ఎన్నికల్లో ప్రతి ఒక్కళ్ళు కూడా చేయి చేయి కలిపి ఈ దుర్మార్గమైన కాంగ్రెస్ పార్టీని సమాధి చేయడానికి ముందుకు రమ్మని ఎన్ఆర్ఐ మిత్రులందరి తరపున కూడా మేము తెలుగు ప్రజలకి ఈరోజు పిలుపునిస్తున్నాం.